Hi, hello, Aruna Mannem tasty world. బెంగళూరులో మా చిన్న బాబు ఉండే ఎటువంటి ఏరియాలో ఫ్లాట్లో అండి ఇదంతా కూడా. 7th ఫ్లోర్లో ఉంటాడు బాబు. అక్కడి నుంచి మేము కిందికి దిగామా. నిజంగా చూడండి తులసి కోట ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. అరుగులు వేసేసి కిందికి ఇలా దిగగానే తులసి కోట అమ్మవారికి దగ్గర దీపం పెట్టి ప్రశాంతంగా అనిపించింది. కాసేపు అమ్మవారిని ఎలా తలుసుకుంటూ కూర్చుని అక్కడి నుంచి చిన్నగా బయలుదేరి సర్కిల్ కొంచెం నడవగానే సర్కిల్ వచ్చేసిందండి. ఆ సర్కిల్ దగ్గర అంతా ఎంత చక్కగా ఉందంటే అంత జనాలు హడావుడి. అంటే ఇదొక గ్రేటర్ కమ్యూనిటీ హౌసెస్ కదండి. ఇక్కడ ఫుల్ సేఫ్ అండ్ సెక్యూర్ అనమాట. అంటే ఏ లోపల వచ్చేసి ఎటువంటి వెహికల్ కూడా స్పీడ్తో రావడం కానీ స్పీడ్గా డ్రైవ్ చేయడం కానీ ఉండదండి. ఎందుకంటే పిల్లల దగ్గర నుంచి అందరూ సైకిల్స్ తొక్కుతూ ఉంటారు, పిల్లలు తిరుగుతూ ఉంటారు. కాబట్టి సెక్యూరిటీ వాళ్ళు ఏ మాత్రం స్పీడ్ ఉన్నా కానీ ఇమీడియట్లీ ఆ బండి నెంబర్ని క్యాచ్ చేసి మరీ వచ్చి చెప్పి వెళ్తున్నారు. నిజంగా అంత చాలా మంచిగా అనిపించింది. ఇలాంటి వాతావరణంలో మనం పిల్లల్ని సేఫ్ అండ్ సెక్యూర్ హ్యాపీగా పెంచేసుకోవచ్చండి. ఎందుకంటే అవుటర్స్ ఎవరు కూడా లోపలికి వచ్చేటువంటి అవకాశం లేదు కాబట్టి మనకి ఎటువంటి భయము కూడా ఉండదన్నమాట. నిజంగా అలా ముందుకు వెళ్తూ ఉంటే పిల్లలు చక్కగా ఆటలాడుకుంటూ అంటూ ఎంత ముద్దు ముద్దుగా ఉన్నారో చూడండి, ఎంత బాగా ఆడుకుంటున్నారో. నేను అట్లాగే ఆ బెంచ్ మీద కాసేపు కూర్చొని పిల్లల ఆటలన్నీ కూడా సరదాగా చూసుకుంటూ చాలా చాలా బాగా అనిపించింది. పిల్లలు హ్యాపీగా ఆడుకోవడం. అలాగే గ్రాండ్ పేరెంట్స్ వచ్చేసి ఈవినింగ్స్ అలా బయటకు వచ్చేసి కాసేపు అలా అక్కడ వాతావరణం అంతా కూడా చూసుకుంటూ వాళ్ళు కూర్చోవడం, అవన్నీ కూడా నాకు చాలా బాగా అనిపించిందండి అక్కడి వాతావరణం చూస్తే. చూడండి పెద్దవాళ్ళంతా కూడా ఇలా బెంచెస్లో కూర్చుని ఉన్నారు, పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు, పెద్దవాళ్ళు కబుర్లు ఆడుకుంటూ ఉన్నారు. వేరే వేరే స్టేట్స్ అండి, రకరకాల భాషలు, రకరకాల విధానాలు, వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి అందరూ అక్కడ స్నేహంగా మెలగడం నిజంగా చాలా బాగుంది. ఇంత పెద్ద కమ్యూనిటీలో అంటే ఇదో ప్రపంచం అన్నమాట. ఎక్కడికి బయటికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు, ప్రతి ఒక్కటి కూడా లోపలే దొరుకుతుంది. అన్ని సూపర్ మార్కెట్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా మనకు అందుబాటులో ఉన్నాయన్నమాట. కాబట్టి మనము ఏ వస్తువు కోసం కానీ దేనికోసమో బయటికి వెళ్ళాల్సినటువంటి అవసరం కూడా రాదన్నమాట ఇక్కడ. అలాగే నేను నడుస్తూ ఉండగానే నాకు అటు రైట్ సైడ్ చూడగానే ఒక మంచి ప్లేస్ కనిపించిందండి. అంతే, నాకు చాలా బాగా అనిపించింది. ఇమీడియట్లీ అది ఏంటో చూద్దామని చెప్పేసి దన్న దన్న దిగానండి. అండి చూడండి లోపలికి వెళ్తున్నాం మనం. ఎంత బాగుంది అంటే ఇది నాకు దూరంగా చూసినప్పుడు నాకు కొబ్బరి చెట్లు వ్యూ ఏదో చాలా బాగుంది అని అనిపించింది. అక్కడ ఒక క్లబ్ హౌస్ కూడా ఉందండి. ఎంత చక్కటి సంగీతం అనమాట. పిల్లలకి ఏదో సంగీతం నేర్పిస్తున్నారు.
ఆ సంగీతం వినుకుంటూ అలా లోపలికి వెళ్ళిపోయాను. ఆ క్లబ్ హౌస్లో ఆ పిల్లలందరినీ కూర్చోబెట్టి ఆ మ్యూజిక్ నేర్పించడము, అక్కడ ఒక స్విమ్మింగ్ పూలు, అంటే ఎంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉందో చూడండి. అండ్ కొబ్బరి చెట్ల మధ్య ఇటు సైడు కొంచెం దూరంగా అక్కడ పిల్లలు ఆడుకోవడానికి గ్రీనరీగా కింద అంతా కూడా ఆకుపచ్చ తివాచి పరిచినట్టుగా ఉంది. పిల్లలంతా కూడా అందులోనే పొర్లుతూ ఆడుతూ ఉన్నారు. చాలా ముద్దుగా అనిపించింది. ఇక్కడ చూస్తే స్విమ్మింగ్ పూల్లో డెప్త్ చూడండి, చిన్న పిల్లల కోసం ఇది. అంటే పెద్ద ఎక్కువ డెప్త్ లేకుండా ముందుకెళ్తున్న కొద్దీ కొంచెము డెప్త్ పెంచేశారనమాట. అప్పుడు పెద్దవాళ్ళ అటు వెళ్ళేట్టు, అంటే చాలా సేఫ్గా మనం పిల్లల్ని కూడా చక్కగా స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేయించేసుకోవచ్చు. అలాంటి దానిలో పైనుంచి చూస్తూ ఉంటేనే నాకు ఎంతో ముచ్చటగా అనిపిస్తూ ఉంటుందండి. ఊరికే అలాగే చూస్తూ ఉండాలనిపించేది. ఇప్పుడు కిందికి వచ్చి చూడడంతో ఇంకా చాలా చాలా బాగా నచ్చింది నాకు. నిజంగా ఈవినింగ్స్ అయిపోయినాయి, చీకటి చీకటిగా ఉంది కాబట్టి నేను దిగలేదు స్విమ్మింగ్ పూల్లో. అదే కొద్దిగా డేలో అయితే ఆగకుండా దిగిపోతుంటే. అంటే మళ్ళీ రేపు వస్తాను దీనికోసం. నిజంగా ఎంత బాగుందో చూడండి వ్యూ అయితే, చాలా చాలా నైస్ అనిపించింది నాకు. ఇక్కడ కొన్ని ఫొటోస్ కూడా నేను తీసుకున్నాను, నాకు బాగా నచ్చింది కాబట్టి ప్లేస్. అక్కడి నుంచి చిన్నగా మళ్ళీ అట్లా అట్లా తిరుక్కుంటూ ఇంటికి చేరిపోయామండి. నిజంగా చాలా చాలా బాగుంది. నాకు బాగా నచ్చినటువంటి ప్లేస్ ఇది.